మూడవసారి ముచ్చటగా ఎన్నుకోబోతున్న సందర్భంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు గెలుచుకొని ఈ దఫా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం కూడా మోడీ గారికి అండగా నిలవబోతుందని చెప్పి సందర్భం మనం చేస్తాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2018లో మొట్టమొదటిసారిగా అన్ని నియోజకవర్గాలకు పోటీ చేయడం జరిగింది. ఆనాడు ఒకే సీటు గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ 6.8% ఓట్లు సాధించిన భారతీయ జనతా పార్టీ 4 నెలల కాలంలోనే ఏప్రిల్లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో 4 పార్లమెంటు సీట్లు గెలిచి మహబూబ్ నగర్ లాంటి పార్లమెంట్ సీటు కూడా అతి తక్కువ మెజారిటీతో కోల్పోయి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఆనాడు ప్రజలు తీర్పిచ్చారు. ఆ తదనంతరం ఎన్ని ఎన్నికలు జరిగినాయో అన్ని ఎన్నికలలో కూడా ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి తెలంగాణ ప్రజలు ప్రూవ్ చేసిండ్రు. దుబ్బాకలో జరిగిన ఎన్నికలు కావచ్చు, ఆ తదుపరి హైదరాబాద్లో జరిగిన జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, హుజురాబాద్ జరిగినటువంటి బై ఎన్నికలు కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు కావచ్చు, ఎక్కడ ఎన్నికలు జరిగినా కూడా ప్రత్యామ్నాయ పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ప్రూవ్ అయింది. ఇవాళ 2023లో కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ పైన ఎంత విష ప్రచారం చేసినప్పటికి కూడా ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇవాళ భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే అనేటువంటి వాతావరణ కల్పన చేసిన తర్వాత కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఉత్తర తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఈ ప్రలోభాలకు లొంగం, మేము భారతీయ జనతా పార్టీనే గెలిపించుకుంటామని చెప్పి అత్యధిక ఓట్లేసి 8 సీట్లు, దాదాపు 8 సీట్లలో 7 సీట్లు ఉత్తర తెలంగాణ జిల్లా నుంచి గెలుచుకున్నాం. ఒక సీటు మా సాంప్రదాయకమైన సీటు అయినటువంటి హైదరాబాద్లో గెలుచుకున్నాం, గోషామహల్లో.
అంటే ఇంత విష ప్రచారాల మధ్యలో, ఇన్ని ప్రలోభాల మధ్యలో, ఇన్ని దబాయింపుల మధ్యలో కూడా భారతీయ జనతా పార్టీ 8 సీట్లు గెలుచుకొని దాదాపు 15% ఓట్లతో ఇవాళ తెలంగాణ ప్రజల ఆశీర్వాదం పొందిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మొన్నటి ఎన్నికల్లో స్పష్టంగా ఎక్కడా ఓటేయడానికి ప్రజలు పోయినప్పటికి కూడా ఈ ఎన్నికలు చిన్న ఎన్నికలట కదా, ఈ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించినట కదా, మళ్ళా వచ్చే ఎన్నికలు పెద్ద ఎన్నికలట కదా, మోడీ గారి ఎన్నికలట కదా, వచ్చేసారి మాత్రం ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తుండొచ్చు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తుండొచ్చు, కానీ 2024 ఏప్రిల్ మాసంలో జరిగే ఎన్నికల్లో తప్పకుండా మా అందరి ఓట్లు భారతీయ జనతా పార్టీకి మాత్రమే వేస్తాం, నరేంద్ర మోడీ గారిని మాత్రమే ఆశీర్వదిస్తామని చెప్పి ఘంటాపదంగా చెప్పింది. ఇవాళ నిన్న మొన్న ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది, 15% ఓట్లు పొందిన భారతీయ జనతా పార్టీ ఇవాళ 27% ఓట్లు వస్తూ ఉన్నాయి వాటికి. అంటే ఈ తక్కువ కాలంలోనే ఎన్నికలు ప్రకటించకముందే, షెడ్యూల్ రాకముందే ఇవాళ 27% ఓట్లు వచ్చినాయని చెప్పి ఇవాళ సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నాయి. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి వాగ్దాటి కోసం, నరేంద్ర మోడీ గారు విజిబిలిటీతో ప్రజలు, దేశ ప్రజానికమంతా కూడా ఓట్లు వేయట్లే. కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మొదలుపెట్టి గుజరాత్ వరకు విభిన్న భాషలు, సంస్కృతులు, సాంప్రదాయాలు కలిగిన ప్రజానికం మామోడి అనుకునే పరిస్థితికి వచ్చింది. ఇవాళ అరుణాచల్ ప్రదేశ్ పైన మామోడి గారు అంటారు, ఇవాళ కన్యాకుమారి పైన మామోడి అంటారు. నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత అన్ని వర్గాల ప్రజలకు మా నాయకుడు అని చెప్పి ఇవాళ ప్రజలు ప్రేమిస్తున్న ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు అనేక సంవత్సరాలుగా పరిష్కారం కాని అనేక సమస్యలు పరిష్కరించి శభాష్ మోడీ అని చెప్పి ఇవాళ కితాబు పొందిండు నరేంద్ర మోడీ గారు. వందల సంవత్సరాలుగా పరిష్కారం కాని రామ మందిర సమస్యను ఇవాళ తనకు అధికారం ఉన్నప్పటికి కూడా కోర్టుల ద్వారా తీర్పు రావాల్సిందే, న్యాయబద్ధంగా అక్కడ టెంపుల్ కట్టవలసిందని చెప్పి సర్వోన్నతమైన న్యాయస్థానం తీర్పు వెలువడి ఇవాళ వందల సంవత్సరాలుగా దేశ ప్రజలు కోరుకుంటున్న రామమందిర నిర్మాణం పూర్తి కాబోతూ ఉంది. అది జనవరి 22 నాడు దాన్ని దేశ ప్రజానీకానికి ఇవాళ అంకితం చేయబోతున్నారు నరేంద్ర మోడీ గారు.